నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
సో లాస్ట్కి మిగిలింది మీనరాశి. సో 2025లో మీనరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
మీనరాశి వారికి 2024 సంవత్సరంలో చాలా సుఖంగా గడిపారు.
ఓకే.
ఇప్పుడు 2025లో కూడా ఆ సాగా పరంపర కొనసాగుతూ ఉంటుంది.
ఓకే.
అండ్ వీళ్ళు చక్కగా బెట్టింగ్స్ కాసుకోవడం, అసలే సంక్రాంతి పండుగ ఇప్పుడు జనవరి నెలలో చక్కగా కోడి పందాలు పండగలు, కొత్తగా అత్తగారి ఇళ్ళకి వెళ్ళడము, మంచిగా అక్కడ కోడి పందాలు ఇవన్నీ కూడా బెట్టింగ్స్లో టాప్ అనమాట. మీనరాశి వారు అంటే బెట్టింగ్స్లో టాప్, షేర్స్ ఆడడంలో టాప్.
అవునా?
ఇక్కడ చేప అనమాట. చేప మీనము అంటే చేప కదా, దొరకరు వాళ్ళు, జారిపోతూ ఉంటారు.
ఓకే.
పేకాట్లో కూడా గెలుస్తూ ఉంటారు వీళ్ళే.
ఓకే.
వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో వీళ్ళు చాలా చక్కగా సంపాదిస్తారు. ఉద్యోగానికి ఏం డోకా లేదు, డబ్బులు బ్రహ్మాండంగా సంపాదిస్తారు. అండ్ ఈ యొక్క జన్మరాశిలో ఉన్నటువంటి రాహుగ్రహము మనకి 12ంట్లోకి ఎప్పుడు మనకి మార్చి 29 మే 30 తర్వాత 2025 సంవత్సరంలో వస్తున్నాడు.
ఓకే.
దానివల్ల మానసిక టెన్షన్ ఎక్కువైపోతుంది. అండ్ సప్తమంలో ఉన్నటువంటి ఈ కేతు అష్టమంలోకి వెళ్తాడు.
Okay.
And మొన్నటిదాకా సూసైడ్ చేసుకోవాలేమో అని కుంభరాశి వాళ్ళు అనుకుంటే ఇప్పుడు ఆ పరిస్థితి మీనరాశి వాళ్ళకి వస్తుంది.
Okay.
అంటే చిన్న చిన్న పనికి కూడా మనకి టెన్షన్ అనేటటువంటిది వచ్చి సూసైడ్ చేసుకుంటే బాగుండేమో అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి ఈ విధంగా అప్పుల బాధలు ఉండవు. తర్వాత ఏలినాటి శని అయితే జరుగుతుంది, కానీ ఏలినాటి శని ఎక్కువ కుంభరాశి వాళ్ళని పట్టుకుంది, మీనరాశి వాళ్ళకి అంత పెద్దగా లేదు. కాబట్టి జాగ్రత్తగా మనం ఈ యొక్క మీనరాశి వాళ్ళు వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో చాలా బ్రహ్మాండంగా ఉంటాయి.
Okay.
బట్టల షాపులు, ఫ్యాన్సీ స్టోర్లు, అన్న రెస్టారెంట్స్ ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా చేసుకుంటారు వీళ్ళు.
Okay.
And ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మనకి ఎలక్ట్రానిక్స్ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వీళ్ళు చేయకూడదు అనమాట. వీళ్ళు అంటే ఉద్యోగాలు చేసుకోవచ్చు, వ్యాపారాలు సొంతంగా పెట్టకూడదు, కొంచెం డల్గా ఉంటుంది.
Okay. Okay. Okay.
And ఈ మీన రాశి పిల్లలంతా కూడా ఎక్కువ చదవాలి, లేకపోతే ఫెయిల్ అయిపోతారు. ప్రేమల్లో కూడా వీళ్ళు తల్లిదండ్రులకు చెప్పి వీళ్ళు ప్రేమించుకుంటే మంచిది.
Okay.
ఎందుకంటే వీళ్ళ ప్రేమల్లో ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి.
Okay.
కాబట్టి మోసం, అవతల వాళ్ళ చేత మోసగింపబడ్డానికి ఏలినాటి శని కదా, ఏలినాటి శనిలో అంతా మోసం జరుగుతుంది.
Okay.
And అపనిందలు ఎక్కువ ఏర్పడతాయి అన్నమాట. కాబట్టి నూతన సంవత్సరం వీళ్ళందరికీ కూడా ఆర్థికంగా మంచి మీనరాశి వాళ్ళకి తీసుకొస్తుంది.
Okay.
And ధనం, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు, ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు. అండ్ ఎక్కువ లేచిపోవడానికి అవకాశాలు ఉంటాయి ఈ మీనరాశి వాళ్ళు.
Okay.
ఎందుకంటే కామ డేర్ అండ్ డాషింగ్ అనమాట. ఏంటంటే మీనరాశి వాళ్ళు చాలామంది, అంటే 10% మంది జనాలను వదిలేయండి, ఈ 90% మంది మీనరాశి వాళ్ళంతా ప్రేమల్లో తొందరగా పడిపోతారు.
Okay.
ఒక ధనుసు రాశి, ఒక మిథున రాశి, ఈ మీనరాశి, ఇలా కొన్ని చెప్పబడ్డాయి.
Okay.
ఇవన్నీ కూడా మనకి ఊరికనే చెప్పరన్నమాట పెద్దలు, శాస్త్రం చెప్పినటువంటి వాళ్ళు ఒక ప్రొసీజర్ ప్రకారం వెళతారు. కాబట్టి ఇది తప్ప ఇంక మిగతా కామ విషయాలు, తాగుడు విషయాలు తప్ప మిగతా విషయాల్లో ఈ మీనరాశి వాళ్ళు ఏం పర్వాలేదమ్మా.
Okay. So కొన్ని వీటికి కూడా పరిహారం ఏమైనా చెప్తారా?
అష్టమ కేతు ఉన్నాడు కదా మరి, ఏలినాటి శని రెండు దోషాలు ఉన్నాయి కాబట్టి శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదువుకోవాలి.
ఓకే. అవును.
శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలా. అలాగే ఈ కేతు జపం చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదువుకోవాలా. కేతువుకి కిలోంపావు నల్ల ఉలవల్ని, ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని లేదా ఆ యొక్క చిత్రవర్ణం మల్టీ కలర్డ్ వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం 7 గంటలకి దానం చేసుకుంటే మొత్తం బ్రహ్మాండంగా సెట్ అయిపోతుందమ్మా.
ఓకే. ఓకే. చాలా చక్కగా వివరించారు. 2025లో అందరికీ కూడా ఫైనాన్షియల్‌గా చాలా బాగుందనే చెప్పారు మీరు.
అవును, అవునమ్మా.
మిగతా విషయాల్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు కదా! ఫైనాన్షియల్‌గా మాత్రం బాగుందని చెప్పారు అందరికీ.
అవును అవును అవును.
సో, చాలా ధన్యవాదాలు. ఈ సంవత్సరం అందరికీ మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
ధన్యవాదాలు. తప్పకుండా అమ్మా, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Bye bye.
బాయ్.